లిథియం ఎక్స్‌ప్లొరేషన్‌తో పాటు గనుల రంగంలో పరస్పర సహకారం విషయంలో భారత్, అర్జెంటీనా దేశాల మధ్య ఢిల్లీలో కీలక ఒప్పందం జరిగింది. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి Kishan Reddy అర్జెంటీనాలోని కెటమార్కా గవర్నర్ రౌల్ అలెజాండ్రో జలీల్ సమక్షంలో ఈ ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందంతో క్రిటికల్ మినరల్స్ విషయంలో వనరుల అభివృద్ధి, మినరల్స్ ఎక్స్‌ప్లొరేషన్ అంశాల్లో పరస్పర సహకారం అందించుకోవటం మరింత సులభం కానుంది. అంతకుముందు కేంద్ర మంత్రి Kishan Reddy, కెటమార్కా గవర్నర్ జలీల్ మధ్య ఇరు దేశాలకు సంబంధించిన భవిష్యత్ కార్యాచరణకు సంబంధించిన చర్చ జరిగింది. ఎలక్ట్రిక్ వాహనాల బ్యాటరీలు, పునరుత్పాదక శక్తి నిల్వలో ఎంతో కీలకమైన మినరల్స్ ఖనిజాలపై భారతదేశంలో పెరుగుతున్న డిమాండ్కు అనుగుణంగా లిథియం ట్రయాంగిల్లో భాగమైన అర్జెంటీనా తోడ్పాటు అవసరమని, ఈ విషయంలో అర్జెంటీనాతో పరస్పర సహకారంతో పనిచేసేందుకు భారతదేశం సిద్ధంగా ఉందని Kishan Reddy పేర్కొన్నారు. భారతదేశ ప్రభుత్వ రంగ సంస్థ అయిన కాబిల్, పలు ప్రైవేట్ సంస్థలు ఇప్పటికే అర్జెంటీనాలో లిథియం ఎక్స్‌ప్లొరేషన్ ప్రారంభించిన విషయాన్ని గుర్తు చేస్తూ, రానున్న 4-5 ఏళ్లలో మైనింగ్ పూర్తి స్థాయిలో ప్రారంభం కానుందని Kishan Reddy తెలియజేశారు. అనంతరం కెటమార్కా గవర్నర్ మాట్లాడుతూ, తమ దేశంలో గనుల రంగంలో పెట్టుబడులు పెట్టేందుకు రావాలని భారత కంపెనీలను ఆహ్వానించారు. ఇందుకోసం single window system ద్వారా సహకారం అందించనున్నట్లు తెలిపారు.